Hi friends, welcome back to channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సీరియల్లోకి వెళ్తే శరత్చంద్ర ఈ విధంగా అంటాడు, గగన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే మీ అమ్మ కోరిక ఎలాగైనా నెరవేర్చకుంటే నేను మాత్రం ఊరుకోనని చెప్పేసి అన్న తర్వాత, అయినా వాడు పెళ్లి చేసుకొని నిన్ను అర్ధంతరంగా వదిలేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అది కాదు నాన్న, బావ అలా చేయడు, బావ నేనంటే ప్రాణం అంటుండగా, ఆ ప్రాణాన్ని కదా ఈరోజు పసికందు ఉన్నప్పుడే వదిలేసి వెళ్ళినాడు, పెళ్లి చేసుకొని భార్యను వదిలేయడని నమ్మకం ఏంటి అని ఈ విధంగా శరత్చంద్ర కావాలని చెప్పేసి భూమితో గొడవ పడుతూ ఉంటాడు. మీ అమ్మ కోరిక నెరవేరుస్తావో లేకపోతే మీ బావని పెళ్లి చేసుకొని ఇంటికి రాకుండా దూరం అయిపోతావో అది నీ ఇష్టం అని చెప్పేసి ఇక అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఈలోపు మాత్రం భూమి అక్కడి నుంచి వెళ్ళి బాధతో వెళ్ళిపోతుంది. లోపలికి వస్తుంది అపూర్వ. ఆ మాటలు ఆల్రెడీ వింటుంది. ఏంటి బావా భూమి ఇలా మాట్లాడుతుంది, అసలు పెళ్లి కాకముందుకే ఆ గగన్ గాడు భూమిని ఇంతలా మార్చాడంటే పెళ్ళైన తర్వాత భూమిని ఎంతలా మార్చుతాడో ఒక్కసారి ఆలోచించు బావా. ఎందుకంటే భూమి ఎప్పుడైనా నీ మాట వినేది. ఆఖరికి ఆ రోజు కూడా నువ్వు గగన్ని కలవద్దంటే కలవకుండా ఉన్న భూమి ఈరోజు మనం పెళ్ళి ఓకే అన్న నుంచలే గగన్ మాట వింటూ ఈరోజు నీకు ఎదిరించి మాట్లాడుతుంది. అమ్మో, బావ తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది. అవును అపూర్వ, భూమి చాలా మారిపోయింది. ఇదంతా చూస్తుంటే నాకెందుకో ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు. అదేంటి బావా, ఆల్రెడీ పెళ్ళికి అంత సిద్ధమైంది, పెళ్లి పీటల మీదకి పోయే సమయానికి పెళ్ళి వద్దని అంటున్నావేంటి బావా? వద్దు బావా, అలాంటి ఆలోచన చేయకని. అయినా అక్క కోరిక నెరవేర్చాలి, నీ కోరిక కూడా నెరవేర్చాలి. భూమి ఎలాగైనా ఈ పెళ్ళి ఆపడానికి ఇక డ్యాన్స్ కాంపిటీషన్ ఫైనల్ ఉంది కదా, ఆ సమయానికి వెళ్ళే సమయానికి పెళ్లి ముహూర్తం కూడా ఆ గడియ అయిపోతుంది. అప్పుడు నువ్వనుకున్నట్టే ఇక పెళ్లి కూడా ఆగిపోతుంది. ఒకవేళ భూమి ఖచ్చితంగా కాంపిటీషన్ విన్నర్ కాకుండా ఇక ఫైనల్కి వెళ్లకుండా గగన్ని పెళ్లి చేసుకుంటే, అయ్యో మరి ఎట్లా బావా ఇది? వెంటనే గన్ తీసుకుంటాడు. ఏంటి బావా గన్నెందుకు తీసుకున్నావు ఇప్పుడు, గన్నుతో ఏం పని? ఒకవేళ భూమి వాళ్ళ అమ్మ కోరిక నెరవేర్చకుంటే గగన్ని అక్కడే షూట్ చేస్తా. అయ్యో బాబా, అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయకు. ఒకవేళ నిజంగానే ఆ గగన్ చనిపో నీ మీద పడుతుంది బావా. నింద నా మీద పడ్డం మంచిదే అపూర్వ, కానీ ఎట్టి పరిస్థితిలో శోభచంద్ర కలను నేను అణిచివేయలేను, ఎలాగైనా సరే అని విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ భూమి మాత్రం ఇక పెళ్ళి కాకుండా కాంపిటీషన్కి వెళ్ళాలని ఆ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు ముహూర్తం టైం వస్తూ ఉంటుంది, ముహూర్తం టైము. అదే సమయానికి ఇక బిందు వస్తుంది. భూమి మండపం దగ్గరికి వెళ్దాం, సరే, ఏంటి భూమి అదోలా ఉన్నావు? అబ్బే ఏం లేదు అని విధంగా మాట అవాయిడ్ చేస్తుంది. సరే భూమి ఇక వెళ్దాం రా అని చెప్పేసి ఈలోపు అలా భూమిని తీసుకొని మీరందరూ కలిసి కార్ దగ్గరికి వస్తూ ఉంటారు. వెంటనే గన్ తీసుకొని శరత్చంద్ర కూడా వస్తూ ఉంటాడు. మరోవైపు శారద మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే విడాకులు ఇవ్వాలంటే ఖచ్చితంగా పెళ్లి జరగాలి కదా, పెళ్లి జరగాలంటే విడాకులు ఇవ్వాలి. అదే సమయానికి మీరా గుర్తు చేస్తుంది అపూర్వ. మీరా గుర్తుంది కదా, పెళ్లి సమయంలో శారదతో నువ్వు సంతకం పెట్టియాలి. నాకు తెలుసు వదినా, అయినా ఈయన అటువైపుగా వెళ్తున్నాడని నువ్వే కదా రోజు నాకు చెప్పేది. ఈరోజు నా కాపురం నిలబడ్డదంటే దానికి కారణం నువ్వే కదా వదినా, అలా ఎలా వదిలేస్తాను? శారద సంతకం పెడితేనే గగన్ భూమి పెళ్ళి అవుతుంది. ఆల్రెడీ నిన్న చెప్పేసి వచ్చాను కదా, అందుకే లాయర్తో మాట్లాడాను. లాయర్ వస్తే ఇక వెంటనే శారద సంతకం పెడితే సరిపోతుంది, అప్పుడు ఈయనకు శారదకు సంబంధమే ఉండదు. అది మాత్రం గుర్తుపెట్టుకో, ఎందుకంటే ఆ వగలాడి ఎలాగైనా మళ్ళీ కేపీని తన బుట్టలో వేసుకుంటుంది. అలా ఎలా జరుగుతుంది వదినా? నేను అస్సలు ఊరుకోను. అక్కడ గొడవైనా జరగాలే, పెళ్ళైనా ఆగాలే. కానీ ఎట్టి పరిస్థితిలో శారద విడాకులు ఇవ్వకుండా ఏదో చేసేదంటే పెళ్ళి ఆపేస్తా. ఈ మాట గట్టిగా ఆలోచించి గట్టిగా గుర్తుపెట్టుకో. ఎట్టి పరిస్థితిలో పెళ్ళి ఆగిపోయినా సరే శారద మాత్రం విడాకుల పేపర్ మీద సంతకం పెట్టేలా నువ్వు చూడాలి. సరే వదిన, ఇక ముహూర్తానికి టైం అవుతుంది పద అని అంటుండగా ఈలోపు శారద చాలా బాధపడుతూ ఉంటుంది. గగన్ పెళ్ళి నేను విడాకుల మీద సంతకం పెడితేనే ఈ పెళ్లి జరుగుతుందని చెప్పేసి మీరకు ఒట్టు వేశాను. ఎలాగైనా నా కొడుకు జీవితం హ్యాపీగా ఉండాలంటే నా జీవితం ఏం జరిగినా పర్వాలేదు, ఖచ్చితంగా నా కొడుకు కళ్ళల్లో ఈరోజే అలా నవ్వు చూస్తూ ఉన్నాను. అది భూమి తన జీవితంలో వస్తే హ్యాపీగా ఉంటాడు, అయినా నా జీవితం ఏముంది, వాళ్ళని చూస్తూ హ్యాపీగా బ్రతుకుతా అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు భూమిని తీసుకొని కళ్యాణ మండపం దగ్గరికి వస్తాడు. అదే సమయానికి భూమిని కూడా తీసుకొని మండపం దగ్గరికి వస్తాడు. కానీ ఇక్కడ మాత్రం గగన్ కాంపిటీషన్కి ఇక ఎలాగైనా భూమిని తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు. కానీ భూమికి మాత్రం ఎలాగైనా పెళ్ళి ఆపకూడదు, పెళ్ళి జరగాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి అన్నమాట భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు అందరు కలిసి ఇక వెంటనే మండపం దగ్గరికి వస్తాడు. భూమి గగన్ని చూసి అలా మురిసిపోతూ నవ్వుతుండగా గగన్ అలా స్మైల్ ఇస్తాడు. ఇక చరచంద్ర అరే నా బిడ్డ కనుక నీ మెల్లో తాళి కట్టిందంటే ఖచ్చితంగా నువ్వు ఇక్కడే చస్తావురా అని చెప్పేసి శరత్చంద్ర గన్ను పట్టుకొని వస్తాడు. ఈలోపు గోరంట పిన్ని అపూర్వతో, ఇదేంటి ఇదంతా చూస్తూ ఉంటే పెళ్లి జరిగేలా ఉంది. ఎలా జరుగుతుంది పిన్ని? ఆల్రెడీ బావ రివాల్వర్ తీసుకొని వచ్చాడు కదా, ఎందుకు ఏదైనా అడ్డంకి వస్తే షూట్ చేయడానికా? ఓ పిన్ని, గగన్ ఖచ్చితంగా భూమి మెడలో తాళి కడితే మరుక్షణం చంపడానికి. అది ఎందుకు భూమిని పెళ్లి చేసుకున్నాక గగన్ చంపాలని నిర్ణయించుకున్నారా అని గోరంట పిన్ని అంటుండగా, ఓ పిచ్చి అది కాదు, ఇప్పుడు ఫైనల్ రౌండ్ ఉన్నది కదా, బావ కళ అలాగే శోభచంద్ర కళ కూడా, అది నెరవేరకుండా గగన్తో పెళ్లి చేసుకొని ఇక అటువైపు వెళ్ళిపోతే ఆ కళ అనేది నెరవేరదు కదా, అందుకు అని విధంగా అపూర్వ అంటుండగా, వామ్మో ఇంట్లో కూడా ఉందా అని మనసులో అనుకుంటుంది. ఈలోపు ఇక భూమి గగన్ పెళ్లి పీటల మీద కూర్చుంటారు. అక్కడ ఫైనల్ రౌండ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పెళ్లి పీటల మీద కూర్చున్న గగన్ వైపు భూమి చూస్తూ ఉంటుంది. ఇక ఆ కూర్చుంది ఎవరనేది సస్పెండ్. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ కూర్చున్న వారు ఇక భూమి గగన్ అలా పెళ్లి జరుగుతుందని చెప్పేసి శరత్చంద్ర ఎలాగైనా షూట్ చేయాలని చెప్పేసి అనుకుంటాడు. అక్కడ ముహూర్త టైం, అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ టైం. ఈలోపు వెంటనే భూమిని తీసుకొని గగన్ అక్కడికి వెళ్తాడు. ఇక్కడ పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి చేసుకుంటున్నారని శరత్చంద్ర తన బిడ్డ కోరిక నెరవేర్తలని గన్ తీసి గురి పెడతారు. వా తొందరపడకు, అయినా ఇప్పుడు నువ్వు అలా గన్ గురి పెడితే ఇక్కడ అందరికీ తెలిసిపోతుంది. ఆ పీటల మీద ఉంది గగన్, ఎలాగో భూమి, ఇక అందరికీ తెలిసిపోతుంది బావా, కాస్త టైం చూడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈలోపు భూమి అలా వెంటనే ముసుగు వేసుకొని అదే సమయానికి గగన్ అలా పూలు మొహానికి కట్టుకొని వస్తారు. కానీ గగన్ భూమి అనుకొని గగన్ భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తారు. అక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. పీటల మీద ఉన్న వీళ్ళని చెప్పేసుకో భ్రమలోని అందరూ ఉంటారు. వెంటనే పంతులు గారు ఇక మీరు చీర మార్చుకొని రావాలమ్మని చెప్పేసి గౌరీ పూజ నుంచి ఇద్దరిని లేపుతారు. తల్లిదండ్రులు పెట్టిన బట్టలు ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మార్చుకొని రావాలని చెప్పేసేసరికి వీళ్ళు వెంటనే రూమ్లోకి వెళ్తారు. ఇక్కడ డ్యాన్స్ కాంపిటీషన్లో ఇక డ్యాన్స్ చేసి వెంటనే ఇక చెర్రీ ఫోన్ చేస్తాడు. ఇక్కడ టైం అవుతుంది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రావాలని చెప్పేసి పంతులు గారు పిలుస్తుండగా వెంటనే కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి డ్యాన్స్ వేసి ఫైనల్కి రౌండ్కి వచ్చి గెలిచి వెంటనే పెళ్ళికి అటెండ్ అవుతారు మన గగన్ భూమి. ఇక అలా వెంటనే వాళ్ళు గెలిచారని చెప్పేసి ఫైనల్ రౌండ్లో గెలిచారని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. ఇక్కడ పెళ్లి మండపం దగ్గరికి గగన్ ఇక భూమి చెర్రీ ద్వారా మళ్ళీ లోపలికి వస్తారు. వాళ్ళ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ పీటల మీద కూర్చుంటారు. ఈలోపు ఇక టీవీలో వస్తూ ఉంటుంది, సెల్లో కూడా వస్తూ ఉంటుంది. Competition winner Bhoomi and Gagan అని చెప్పేసి వస్తుండగా వెంటనే అది చూసి చెర్రీ మామయ్య ఇది చూడు అని చెప్పేసి చెర్రీ తీసుకొచ్చేసరికి ఇక ఒక్కసారిగా అపూర్వను చంద్ర షాక్ అయిపోతారు. ఇదెలా పెళ్లి పీటల మీద కూర్చుంది గగన్, భూమి కదా? అవును మామయ్య, అటు అత్తయ్య మాట ఇటు బావ మాట నిలబెట్టింది భూమి అనేసరికి అపూర్వ షాకింగ్గా చూస్తుంటుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో రివ్యూలో తెలుసుకోవాలనుకుంటున్నారా? మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి.